నాలుగు సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది ఈ దేశంలో. దళితులు హిందూ మతంలో ఉన్నప్పుడు కూడా వివక్షకే, వెలివేతకే, అంటరానితనానికే గురయ్యారు. క్రీస్తు నమ్మిన తర్వాత కూడా అంటరాని వారుగానే ఉన్నారు. అందుచేత వాళ్లకు రిజర్వేషన్ అందకూడదు అని కొన్ని బలమైన రాజకీయ శక్తులు కుట్ర చేస్తూ ఉన్నాయి. దాని మీద చాలా వరకు నిరసనలు వ్యక్తం చేశాం. ఇదివరకే నాలుగు పిటిషన్లు సుప్రీంకోర్టులో ఉన్నాయి. మరి గత కాలంలో జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారి కమిషన్ కూడా అపాయింట్ అయింది. ఆ కమిషన్ వారు చాలా అవుట్రైట్గా చెప్పారు, క్రీస్తుని నమ్మిన తర్వాత కూడా వాళ్ళు వివక్షకి గురవుతున్నారు, అంటరానితనంలోనే బాధపడుతున్నారని, కనుక వారికి రిజర్వేషన్ ఇవ్వాలి అని రంగనాథ్ మిశ్రా గారి కమిషన్ చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం దాన్ని అమలు చేయలేదు. మళ్ళీ ఇవాళ కొత్తగా బాలకృష్ణన్ కమిషన్ని వేస్తున్నారు. ఇదంతా కాలయాపన, డిలే టాక్టిక్స్ తప్ప ఇంకేమీ లేదు. కనుక దళితులు అనేవాళ్ళు ఏ మతం నమ్మినా దళితులే, నాస్తికులైనా కావచ్చు, ఏ దేవుణ్ణైనా రమ్ము నమ్మొచ్చు, రోజుకొక దేవుణ్ణి నమ్మొచ్చు, దేవుడే లేడనొచ్చు. అయినా వాళ్ళు కమ్యూనిటీ మాత్రం అంటరాని వారుగా ఎంచబడుతున్నారు. కనుక వారికి రాయితీలు, రిజర్వేషన్లు కొనసాగించాలి అనే న్యాయమైన పోరాటం కొరకు మేమందరం ఇక్కడ కూడుకున్నాం. ఈ న్యాయమైన కోరిక సాధన కొరకు దేశవ్యాప్తంగా మేము క్రైస్తవులందరినీ కూడగట్టడానికి సమాయత్తమవుతున్నాం. ఇది దేశవ్యాప్త ఉద్యమంగా ఇది విస్తరిస్తుంది. ఉస్మానియా క్యాంపస్లో ఇప్పుడు ప్రారంభమైంది. This will become a national movement. అందరూ సహకరించాల్సిందిగా సమాజంలోని మేధావులు, మరి అంబేద్కరైట్స్ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. అందరికీ జై భీమ్.
ఒక నిమిషం, ఒక నిమిషం.